హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. అది చికెన్ అండి. గ్రీన్ చికెన్ ఎలా చేయాలో చూపిస్తున్నా. సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. వీడియో పూర్తిగా చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ఇక్కడైతే నేను చికెన్ తీసుకున్నానండి. ఇలా చికెన్ని నీట్గా వాష్ చేసేసుకుని అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా నల్ల మిరియాలు వేసుకోవాలండి. ఇలా వేసేసుకొని మొత్తం కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఒక వన్ అవర్ అన్నా పక్కకు పెట్టుకోవాలి. లేకుంటే అప్పటిదప్పుడైనా చేసేసుకోవచ్చు. వీలుంటే ఒక హాఫ్ అన్ అవర్ దాకా పక్కకు పెట్టుకోవచ్చు. ఇది ఇలా పక్కకు పెట్టేసుకొని నెక్స్ట్ ఏమేం కావాలో చూద్దాం. ఇలా ఒక పది నుంచి పన్నెండు వరకు ఎల్లిపాయలు కొద్దిగా అల్లంతో కూడా వేసుకోవాలండి మిక్సీ జార్లోకి. అలానే ఇందులోకి కారం తీసుకోవాలండి. పచ్చిమిర్చి వేస్తాం మనం, కారం పొడి అనేది వాడం కదా. ఒక పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. మీకు కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నాక ఫస్ట్ మిక్సీ పట్టుకొని తర్వాత కొద్దిగా కొత్తిమీర, అంటే ఒక పిడికెడంతా కాడలతో సహా కొత్తిమీర వేసేసుకోవాలి. అలానే ఒక కట్ట పుదీనా, ఇవి రెండు వేసుకోవాలండి. వేసుకొని అందులోకి ఒక పది నుంచి పన్నెండు వరకు జీడిపప్పులు కూడా వేసుకోవాలి. ఇలా కాజు కూడా వేసేసుకున్నాక ఒక హాఫ్ కప్పు దాకా పెరుగు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి మంచిగా పేస్ట్ లెక్క మిక్సీ పట్టుకుందాం. ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మిక్సీ పట్టేసేసుకున్నాక ఈ పేస్ట్ అనేది మనం చికెన్ నానబెట్టుకున్నాం కదా, చికెన్లోకి వేసుకుందాం. ఇలా వేసేసుకొని మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలండి. ఇక్కడ మీకు కావాలంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు. నేను నిమ్మకాయ ఏం పిండలేను, కావాలంటే నిమ్మకాయ కూడా పిండుకోవచ్చు కొద్దిగా. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఫోర్ ఫైవ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నా కదా, దాంతో ఒక ఫోర్ అయితే వేసిన. ఆయిల్ వేసుకున్నాక కొద్దిగా సాజీరా, దాల్చిన చెక్క, ఇలాచి ఇలా వేసుకున్నాక రెండు ఆనియన్స్ కట్ చేసుకోవాలండి. మీడియం సైజు ఉన్న ఆనియన్స్ అయితే కట్ చేసిన. ఇలా వేసేసుకొని కలర్ మారేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా కలర్ మారాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకుందామండి. ఇలా వేసుకున్నాక కొద్దిగా ఒక టూ సెకండ్స్ అయ్యాక మనం మసాలా కలిపి పెట్టుకున్న చికెన్ ఉంది కదండి, చికెన్ వేసేసుకుందాం. ఇలా చికెన్ వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టొద్దండి గ్యాస్, హై ఫ్లేమ్లో పెట్టి చికెన్ అనేది వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక వన్ సెకండ్ అలా కలుపుకుంటే సరిపోతుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకటే లెక్క కాకుండా కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేయాలంటే ఇలా ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. రోటితోని నాన్తోని సూపర్గా ఉంటుంది. ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసుకొని మంచిగా ఉడకనిద్దాం. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక చూపిస్తున్న వాటర్ అనేది మంచిగా బయటకు వచ్చింది కదా చికెన్లకించి. ఇలా ఒకసారి కలిపేసుకొని ఇందులోకి వాటర్ అనేది వేసుకుందాం. మరీ ఎక్కువ గ్రేవీ అనేది అవసరం లేదండి, రోటీస్తోనే సూపర్గా ఉంటుంది ఇది. కొద్దిగా వాటర్ వేసుకుందాం. అదే మిక్సీ జార్లో ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ అయితే కలిపి వేసేసుకుంటున్నా.
ఇలా వేసుకొని ఒక లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకుంటే చికెన్ అనేది ఉడికే వరకు ఉడికించుకుందాం. ఇక్కడ గ్రేవీ అయితే ఇంతే అయితే కరెక్ట్ సరిపోయిందండి. చూస్తున్నారు కదా ఇప్పుడు ఎంత చిక్కగా అయిందో. ఇలా ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయ్యాక చికెన్ అనేది ఉడికిపోయింది. ఇక్కడ చూపిస్తా చూడండి చికెన్ ఉడికిందో లేదో. చికెన్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. గ్యాస్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుందాం. ఎంతో టేస్టీ గ్రీన్ చికెన్ రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూశారు కదండి, ఎంతో టేస్టీ గ్రీన్ చికెన్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.